నేను మీ car మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే కన్నా ఆల్ వెహికల్ రేట్లు చెప్తున్నా ఈరోజు. చూడండి, ఐదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగున తెల్లవారి తొమ్మిది గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. మీరు క్లారిటీగా చూడండి. ఇది వరకు సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మన వీడియోలన్నీ ఇదవుతాయండి. సెకండ్ బ్రాంచ్ అన్నాను, ఆ సెకండ్ బ్రాంచ్ కూడా ఓపెన్ చేశాము. మరి ఇప్పుడు ఈ వెహికల్స్ రేట్లు కూడా చెప్తాను చూడండి. స్విఫ్ట్ స్విఫ్ట్ వీడిఐ వీడిఐ అంటే కన్నా ఒక బ్రాండ్ అండి. స్విఫ్ట్ అంటేనా మారుతి సుజుకీలో కావాలా, చిన్న వెహికల్ కావాలా మళ్ళీ అంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది రెండు వేల పది రెండు వేల పది వీడిఐ అంటే డీజిల్ వెహికల్, ఇరవై రెండు ఇరవై మైలేజ్ వస్తుంది. చూడండి, వైట్ కలరు చాలా మంది చాలా వరకు అడుగుతారు. అదేవిధంగా హోండా ఇయాన్ అనేసి ఆ వెహికల్ రెండు వేల పన్నెండు. ఈ స్విఫ్ట్ వీడిఐ అంటే కన్నా ఒక క్లారిటీ ఉంటుంది. డీజిల్ వెహికల్ అండి. Centre lock, remote, A C, tyre condition కూడా ఎయిటీ పర్సెంట్ ఉన్నాయండి. అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. ఏసీ ఉంది, సిస్టమ్ ఉంది, సెంటర్ లాక్ ఉంది, రిమోట్ ఉంది. మరి వెహికల్ చూడండి, అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. మరి ఇటువంటి వెహికల్ అన్నీ వస్తుంటాయి కాబట్టి మీరే గమనించండి సోదరులారా. రేట్ ఎంత అంటారా? కేవలం రెండు లక్షల ముప్పై ఐదు వేలు అంటే గన టూ ల్యాక్స్ థర్టీ ఫైవ్ థౌజండ్కి ఈ స్విఫ్ట్ ఇస్తానండి. అదేవిధంగా హోండా ఇయాన్, హోండా ఇయాన్ అంటే ఒక క్లారిటీ ఉంటుంది. రెండు వేల పన్నెండు రెండు లక్షల పదివేలకి ఇస్తానండి. పన్నెండు మోడలు, పెట్రోల్ వెహికల్, చాలా ముచ్చటగా ఉంటుంది. మరి వెహికల్ కూడా సూపర్గా ఉంది కండిషను. మీరే చూడండి సోదరులారా, నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి క్లారిటీ వస్తుంది. మరి ఈ వెహికల్ హోండా ఇయాన్ అంటే ఒక clarity, centre lock, remote, A C, మరి వెహికల్ సూపర్గా ఉంది. బిన్నే తీసుకెళ్ళండి. రెండు లక్షల పదివేలకి ఇస్తానండి. అదేవిధంగా అదేవిధంగా మరి ఫోర్డు టాటా విస్టా, టాటా విస్టా ఉన్నది రెండు వేల పదకొండు వెహికల్. ఈ వెహికల్ కూడా సూపర్గా ఉందండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? రెండు వేల పదకొండు, సెంటర్ లాకు, ఏసీ, సిస్టమ్ అంతా ఉంది, స్క్రీన్ టచ్ కూడా ఉంది, సినిమాలు కూడా చూడొచ్చు. ఒక లక్ష నలభై ఐదు వేలు చెప్పా, ఒక లక్ష ముప్పై ఐదు వేలకే ఇస్తా. సూపర్గా ఉంది కండిషను, ఎక్సలెంట్గా ఉంది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి. అదేవిధంగా వేగనార్ అంటే ఒక క్లారిటీ అండి. కేవలం డెబ్బై ఐదు వేలకి ఇస్తానండి. రెండు వేల నాలుగు, సూపర్గా ఉంది condition, centre lock, remote, A C అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా మారుతి ఈకో, ఈకో బండి చాలా మంది చాలా వరకు అడుగుతారు. రెండు లక్షల ఇరవై వేలకి ఈకో బండి కూడా ఇస్తానండి. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. జాస్తి రోజులు అయితేనా సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులారా. చూడండి, టాటా నానో పెట్రోల్ వెహికల్ ముప్పై వస్తుంది మైలేజ్. ఎంత కాస్ట్ అంటారా? కేవలం యాభై ఐదు వేలు. ఆఫర్, బంపర్ ఆఫర్. రెండు వేల పది చూడండి, సెంటర్ లాకు, రిమోటు, ఏసీ, నాలుగు నాలుగు సీల్ టైర్లు, యాభై ఐదు వేలకి ఆఫర్ అంటే ఆఫర్ అండి. అవుట్లుక్ చూడండి, ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. యాభై ఐదు వేలకి టూ వీలర్ కూడా రాదండి, ఐదు మంది పోవచ్చు. యాభై ఐదు వేలు వెహికల్ చూడండి ఏ విధంగా ఉందో. మరి ఈ వెహికల్ కూడా యాభై ఐదు వేలకి ఇస్తా. ఇటువంటి వెహికల్ అన్నీ వస్తుంటాయి. అదేవిధంగా ఫోర్డ్ ఫోర్డ్ కంపెనీలో మరి షవర్లెట్ బీట్ అనేసి ఈ వెహికల్ చూడండి, లక్ష యాభై వేలు అని చెప్పా, లక్ష ముప్పై ఐదు వేలకి పెట్రోల్ వెహికల్, స్పోర్ట్స్ బండి లాగా ఉంటుంది. రెండు వేల తొమ్మిది, సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ, మరి అలాయ్ వీల్స్ కూడా ఉన్నాయి. మరి అదేవిధంగా జైలో జైలో అంటే ఒక క్లారిటీ అండి, పన్నెండు మోడల్ అండి. మరి ఈ vehicle diesel vehicle, seven seater కావాలంటారు. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం వచ్చి మూడు లక్షల ఇరవై వేల రూపాయలు చెప్పా, మూడు పదికి ఇస్తానండి. అదేవిధంగా టొయోటా కొరోలా, కొరోలా అంటే ఒక క్లారిటీ ఉంటుందండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేఏ బండి, మరి వితియోస్ టైప్ ఉంటుందంటే కొరాల్ బండి, పెట్రోల్ వెహికల్, వైట్ కలరు, నాలుగు నాలుగు సీల్ టైర్లు, A C system, centre lock, all condition ఉందండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? రెండు లక్షల ఇరవై ఐదు వేలకి ఇస్తానండి. టెరోనా టెరోనా రెండు వేల పద్నాలుగు టాప్ ఎండ్ మోడలు, మూడు లక్షల యాభై వేలకి ఇస్తానండి. సూపర్గా ఉంది. మరి ఇరవై వేలు ఖర్చు కూడా ఉంది. మూడు లక్షల యాభై వేలకి ఫైనల్గా ఇస్తా. అదేవిధంగా జీపులు, జీపు ఉంటే ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం మూడు లక్షల పదివేల రూపాయలు. టాటా సఫారీ రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి ఇస్తానండి. చూడండి, రెండు వేల పన్నెండు టైటానియం చూడండి, అవుట్లుక్ కూడా చూడండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఈ vehicle S X four, S X four అంటే ఒక బ్రాండ్ అండి. ఎంతంటారా? కేవలం లక్ష ముప్పై ఐదు వేలకి, పెట్రోల్ కూడా డీజిల్ వెహికల్ అండి. చూడండి, స్క్రాప్ లెక్కలో ఇస్తానండి లక్ష ముప్పై ఐదు వేలకి. మరి ఐటెన్ అంటే మేము ముందే చెప్పా, మా అమ్మాయికి బర్త్డే గిఫ్ట్గా ఇస్తున్నాననేసి ఆటోమేటిక్. మరి హోండా అమేజ్, హోండా అమేజ్ అంటే ఒక క్లారిటీ ఉందండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం లక్ష తొంభై వేలకి ఇస్తానండి. ఈ వెహికల్ హోండా అమేజ్ పదమూడు model, top end model, air bags కూడా ఉన్నాయి, డీజిల్ వెహికల్ అండి. ఈ వెహికల్ ఒరిజినల్ పెయింట్ మీద ఉంది. మరి ఎన్ఓసి కర్ణాటకకు వచ్చింది, ఎన్ఓసితో పాటు ఇస్తా. Ford Fiesta top end model అంటే దీనికి వచ్చేసి ఇంజిన్ కూడా ఇది ఎకో స్పోర్ట్స్ ఇంజిన్ వస్తుంది. లోపల సెంటర్ లాకు, ఏసీ సిస్టము సూపర్గా ఉందండి వెహికల్. అటువంటి వెహికల్ దొరికేదే తక్కువ కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మూడు లక్షల పదివేలకి ఈ వెహికల్ ఇస్తానండి. చూడండి, ఫోర్డ్ ఫియస్టా అంటారండి, లేటెస్ట్ పదకొండు మోడలు. అదేవిధంగా చూడండి విస్టా ఎనభై ఐదు వేలు, రెండు వేల పన్నెండు మోడలు. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. మరి మన వీడియో చూస్తే ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు. మరి మన వీడియోలు చూస్తున్నారు కాబట్టి మరి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్టో రెండు వేల పదకొండు అంటే ఒక క్లారిటీ అండి, పదకొండు అంటే ఒక బ్రాండ్ అండి. మరి చూడండి, ఆల్టో అంటే చాలామంది చాలా వరకు ప్రాక్టీస్ కావాలంటారు. రెడ్ కలర్ దొరికేదే తక్కువ. పదకొండు మోడలు, సెంటర్ లాక్, రిమోటు. చూడండి, నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయండి. ఏసీ కూడా ఉన్నది, సూపర్గా ఉంది కండిషను. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. లక్ష ఇరవై ఐదు వేలకే ఫైనల్ రేట్ అండి. లక్ష ఇరవై ఐదు వేలకి ఆల్టో ఇస్తానండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా శుభ అంటే స్కోడాలో సన్ రూఫ్ ఉంది, పెట్రోల్ వెహికల్, ఆటోమేటిక్ గేర్లు. చాలా మంది చాలా వరకు అడుగుతారు. ఈరోజు మన ముందుకు వచ్చిందండి. సూపర్గా ఉంది కండిషను. రెండు లక్షల ఇరవై ఐదు వేలకి ఇస్తానండి. మరి అదే విధంగా ఈ వెహికల్ చూడండి, నిసాన్ సన్నీ. నిసాన్ సన్నీ అంటే ఒక బ్రాండ్ అండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. సెంటర్ లాకు, రిమోటు, ఏసీ అన్నీ ఉన్నాయండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? తక్కువ రేట్ అండి. మరి మూడు లక్షల రూపాయలకి ఈ వెహికల్ ఇస్తానండి. అదేవిధంగా వెర్నా, వెర్నా అంటే ఒక బ్రాండ్ అండి. మరి రెండు వేల పదకొండు పన్నెండు పన్నెండు రిజిస్ట్రేషను, రెండు వేల పన్నెండు ఫ్లూటిక్ వెర్నా ఈ వెహికల్ ఉండదండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? రెండు లక్షల తొంభై వేలకే ఇస్తానండి. మరి ఆల్ వెహికల్ నేను చూపెట్టా, నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు వచ్చి తీసుకెళ్తున్నారని కూడా చెప్తున్నాను. అయినంత త్వరగా తీసుకెళ్ళండి ఈ వెహికల్. మరి ఆల్ వెహికల్ రేట్లు చెప్పా. ఇది వరకు సబ్స్క్రైబ్ చేసిండే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. మరి బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాను అన్నాను, ఆ బ్రాంచ్ కూడా ఓపెన్ కూడా అయింది. మరి వర్షాల వల్ల కొద్ది లేట్ అయింది. మరి మీ ఒక్క వెహికల్ ఎవరువన్నా ఉంటే మా వద్దకే తీసుకొచ్చి పెట్టండి. మరి ఆ వెహికల్స్ అన్నీ మేము సోల్డ్ అవుట్ చేస్తాము. మరి మీరు కమిషన్ మాకు ఎంత ఇచ్చినా ఐదు వందలు వెయ్యి తీసుకుంటాము. మీరు అనుకున్న రేట్లకి నేను అమ్మిస్తాను, మీకు కొనాలనుకున్న రేటుకి కొనిస్తాను. కాబట్టి మీ వద్ద ఉన్నా కానీ కొనాలనుకున్న కూడా మా వద్దకు రండి. మనం ఈ వీడియోలు చూసే అందరికీను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెంజు బెంజ్ అంటే కన్నా కేవలం మూడు లక్షల రూపాయలు చెప్పిన రెండు లక్షల యాభై వేలకే ఇస్తా. కాబట్టి జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులారా. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా అడ్రస్ అన్నమయ్య జిల్లా, పుంగనూరు రోడ్, బోయకొండ ఆర్చ్, నవోదయ గ్రౌండ్లో ఉంటాయి. అయినంత త్వరగా తీసుకురండి. మరి లైక్ చేయండి సోదరులారా.